Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్ర కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేస్తున్న సూపర్ మార్కెట్కి రుద్ర పేరే పెట్టాలి అని అందరూ ఫిక్స్ అయినా ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ తెలుపుతూ ఉండడంతో ఇంకా అలా అందరూ ఆలోచనలో పడతారు. అప్పుడే పక్కకి వచ్చి వీరు ఇషికాతో మాట్లాడుతూ, అయినా నేను ఈ ఫ్యామిలీకి లాస్ చేయడానికని లాస్ అవ్వాలి అని ప్రయత్నించటం లేదు, ఈ ఫ్యామిలీని నాశనం చేయాలనే నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను అని అంటాడు వీరు. ఒక్కసారిగా వీరు వైపు చూస్తూ ఇషిక షాక్లో ఉండిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బ్రో, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. అవును అవును ఇషిక, నేను మాట్లాడుతున్నది నిజం అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడనమాట. అలా వీరు ఎప్పుడైతే వీరు చిన్నగా ఉంటాడో అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బ్రతికే ఉంటారు. కానీ వీరు వాళ్ళ నాన్న పెద్ద దొంగ అన్నమాట. ఇంక ఇల్లీగల్ పనులు కానీ, పెద్ద రౌడీ మనుషుల్ని డబ్బులు తీసుకొని చంపేయడం కానీ అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ వైఫ్ కూడా, అంటే వీరు వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ నాన్నకి అన్ని విషయాలు హెల్ప్ చేస్తూ ఇద్దరు పెద్ద రౌడీలుగా ఉంటారు. అదే టైంకి విజయేంద్ర ప్రతాప్ని కూడా చంపించడానికి కొంతమంది డబ్బులు ఇవ్వడంతో విజయేంద్ర ప్రతాప్ని చంపాలి అనుకుంటే శకుంతల, రుద్ర వాళ్ళందరూ చాలా చిన్నగా ఉన్నప్పుడు కాపాడుకుంటారు విజయేంద్రని. విజయేంద్రని కాపాడుకొని ఇంకా అలా పోలీసులకి పట్టిస్తారనమాట వీరు వాళ్ళ అమ్మా నాన్నని. అదంతా చూస్తూ వాళ్ళపై పగ పెంచుకుంటాడు వీరు. ఇంకా వాళ్ళిద్దరూ అవమానం తట్టుకోలేక లైక్ ఇంట్లో వాళ్ళందరూ మాటలు పడ్డంతో అండ్ వాళ్ళ బిడ్డ గురించి ఆలోచిస్తూ అలా ఇద్దరు జైల్లోనే పైకి వెళ్ళిపోతారు. సో విజయేంద్ర ప్రతాప్ ఫ్యామిలీ వల్లే మా అమ్మ నాన్న చనిపోయారు అని పగ పెట్టుకున్న వీరు అలా పెరిగి పెద్దయి కావాలనే ప్రీతిని ట్రాప్ చేసి ప్రీతిని పెళ్లి చేసుకొని ఇంటి అల్లుడిగా వస్తాడనమాట. సో ఇదంతా తెలుసుకున్న ఇషిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఇషిక నా ఫ్లాష్ బ్యాక్, ఇప్పుడు చెప్తున్నాను, నాకు వాళ్ళందరినీ చంపేయడంలో నువ్వే హెల్ప్ చేయాలి, అప్పుడు ఆస్తి మొత్తం మన ఇద్దరిదే అవుతుంది, ఏమంటావు అని అంటారు. బ్రో నేను ఎప్పుడో రెడీ, నాకు సూర్య ఉంటే చాలు, నీకు ప్రీతి ఉంటే చాలు కదా, వాళ్ళిద్దరినీ తప్ప అందరినీ వేసేద్దాం, వీళ్ళిద్దరూ ఎలాగో మన కంట్రోల్లోనే ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళ గురించి మనకు అవసరం లేదు, అప్పుడు ఈ ఇంటిని మనమే హ్యాపీగా ఏలొచ్చు అని ఎంతో హ్యాపీగా ఇంకా ఇషిక అండ్ వీరు ఇద్దరు షాక్ అవుతూ లైక్ ఇషిక వీరు ఇద్దరు కలిసి ఇంకా ఎలా అయినా ఫ్యామిలీ మొత్తాన్ని పైకి పంపించాలి అని డిసైడ్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రుద్ర కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేసిన సూపర్ మార్కెట్ అయితే ఓపెన్ చేయడానికి అందరూ బయలుదేరుతారు.
ఇనాగరేషన్కి అందరూ హ్యాపీగా బయలుదేరుతారు. కరెక్ట్గా అలా బయలుదేరుతూ ఉంటే అప్పుడే చూస్తూ ఉంటాడనమాట వీరు. ఇదేంటి నా చేతికి రింగ్ ఉండాలి కదా, ఈ రింగ్ ఏమైంది అని అలా చూసేసరికి ఒక్కసారిగా ఆ రింగ్ని గంగా చూస్తుంది. గంగా తీసుకుంటుంది. ఇదేంటి ఈ రింగు వీరు అన్నది కదా, ఈ రింగ్ ఇక్కడికి ఎలా వచ్చింది అంటే అమ్మాయిల్ని కిడ్నాపింగ్ చేసి వేరే దేశాలకి వేరే వాళ్ళకి పెద్ద పెద్ద ధనవంతులకి ట్రాన్స్ఫర్ చేస్తుంది వీరునా అని ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా గంగా ఇంకా గంగా షాక్లో ఉండేసరికి అలా చూస్తూ ఉండిపోతారనమాట. రుద్ర కూడా ఏమైంది గంగా, ఎందుకు అలా ఉన్నావు అని అంటారు. సార్ ఏం లేదు సార్, నాకు ఒకరి గురించి తెలుసు, వాళ్ళు మనకు బాగా తెలిసిన వాళ్ళే, దగ్గర వాళ్ళే, కాకపోతే వాళ్ళు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు సార్, అంటే వాళ్ళు అమ్మాయిల్ని వేరే దేశాలకి తరలిస్తున్నారు సార్ అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు వీరు. గంగా are you mad, నువ్వు చెప్తుంది నిజమేనా అని అడుగుతారు. అవును సార్, నేను ఎందుకు అబద్ధం చెప్తాను, వాళ్ళ గురించి ఎవరో తెలీదు, తప్పించుకున్నారు, కానీ ఒక్కసారి వాళ్ళు దొరికితే నేను ఖచ్చితంగా వాళ్ళని వదిలిపెట్టను సార్ అని చాలా గట్టిగా ఫిక్స్ అవుతుందన్నమాట. అలా గంగా కరెక్ట్గా అప్పుడే ప్రీతి ఏమో ఇంకా అలా తన దగ్గరికి వీరు దగ్గరికి వస్తుంది. ఏమండి మిమ్మల్ని మా నాన్న పిలుస్తున్నాడు, ఒకసారి రండి అని పిలుస్తుంది. ఏంటి మావయ్య, ఈ రింగు మిస్ అయింది, మావయ్య పిలుస్తున్నాడు, ఎందుకు అయి ఉంటుంది అని ఇంకా ఆలోచనలో పడి అలా బయలుదేరుతాడనమాట. వెంటనే వీరు బయలుదేరి చూసేసరికి అక్కడ అలా వీరు వైపు కోపంగా చూస్తూ ఉంటారు విజయేంద్ర ప్రతాప్. ఏమైంది, ఎందుకలా కోపంగా చూస్తున్నారు అని అడుగుతారు. ఏం లేదు, నువ్వు ఈ మధ్య చాలా టెన్షన్గా కనబడుతున్నావు వీరు, అందుకే నేను చూసేది కూడా నీకు కోపంగా అనిపిస్తుంది అని అలా ఉండిపోతారనమాట. వెంటనే విజయేంద్ర, అబే అలాంటిదేమీ లేదు మావయ్య గారు, అయినా మీపై నాకు కోపమేంటి, నాపై మీకు కోపమేంటి తెలుసు కదా, ఒక్కొక్కసారి చిన్న చిన్న హెడేక్స్, టెన్షన్స్, అందుకే అయితే మనం సూపర్ మార్కెట్ ఓపెనింగ్కి బయలుదేరదామా అని చెప్పి ఇంకా అలా అందరూ కలిసి సూపర్ మార్కెట్ ఓపెనింగ్కి బయలుదేరుతూ ఉంటారు. అదే టైంకి ఇషికా వీరు దగ్గరికి వచ్చి, బ్రో ఇప్పుడేం చేస్తావు బ్రో అని అంటారు. ఇప్పుడు ఎలాగో రుద్ర బావే ఖచ్చితంగా ఇనాగ్రేట్ చేస్తాడు, లేకపోతే మావయ్యో అత్తయ్యో చేస్తారు. ఎవరు ముట్టుకుంటే వాళ్ళకి షాక్ కొట్టేలా ట్రాన్స్ఫార్మర్ దగ్గర సెట్ చేశాను కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా షాక్ కొడుతుంది, నువ్వు ఈ విషయంలో కంగారు పడాల్సిన అవసరమేమీ లేదు అని ఇంకా గట్టిగా చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇషిక.
ఒకవేళ వాళ్ళిద్దరూ కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ప్లాన్ చేస్తే అప్పుడేం చేయగలం బ్రో అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే రుద్ర ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా రీకన్స్ట్రక్షన్ జరిగిపోయిన సూపర్ మార్కెట్కి బయలుదేరుతారు. అలా ఇంకా సూపర్ మార్కెట్ని అయితే ఓపెన్ చేయడానికి రిబ్బన్ కట్ చేస్తాడనమాట రుద్ర. ఇంకా రుద్ర పక్కకి తిరిగి చూసి, పెద్దమ్మ మీ చేత్తో ఈ రిబ్బన్ కట్ చేస్తే అంత శుభమే జరుగుతుంది, మీరే ఇనాగ్రేట్ చేయండి పెద్దమ్మ అని అనేసరికి ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే శకుంతల, ఏంటి శకుంతల అలా చూస్తున్నావు, చేయి శకుంతల అని అంటే ఇంకందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే శకుంతల చేత్తోనే ఇనాగరేషన్ అయితే జరుగుతుంది. సో అందరూ అలా హ్యాపీగా లోపలికి అడుగు పెడతారు. ఇంకా మెయిన్ స్విచ్ ఆన్ చేయడానికి అలా బయటకు వస్తారనమాట రుద్ర. తన చేత్తోనే దీపం వెలిగించి మెయిన్ స్విచ్ ఆన్ చేయాలి అని కుల గురువు గారు చెప్పడంతో ఇంకా వెంటనే రుద్ర అయితే అలా బయలుదేరి వస్తాడు. వచ్చి కరెక్ట్గా మెయిన్ స్విచ్ ఆన్ చేసేలోపు అక్కడికి గంగా వస్తుంది. సార్ ఏం చేస్తున్నారు సార్ అని అడుగుతుంది. ఏ కనిపించటం లేదా, స్విచ్ ఆన్ చేస్తున్నాను అని అంటారు. సార్ వద్దు సార్, నా మాట వినండి అని అంటుంది. ఏమైంది గంగా, ఎందుకు ఒక్కొక్కసారి ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తావు అని అడుగుతారు. సార్ ఏం చెప్పమంటారు సార్, కొన్నిసార్లు మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి సార్ అని అంటుంది గంగా. ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. ఒకసారి ఈ స్విచ్ని చెక్ చేయించండి సార్ అని అనేసరికి ఇంకా అలా స్విచ్ని అయితే చెక్ చేయమని ఎలక్ట్రీషియన్ని పిలిపిస్తారు. ఎలక్ట్రీషియన్ వచ్చి, సార్ ఇక్కడ లూజ్ వైర్ ఉంది సార్, మీరు ఒక్కసారి ముట్టుకుంటే ఖచ్చితంగా షాక్ కొట్టేది అనేసరికి ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. అంటే గంగా అని అంటారు. అవును సార్, నాకు ముందే అనిపించే ఏదో చేశాను సార్ అని చెప్పేసరికి గంగా నిజం చెప్పు, ఇలా నీకెలా తెలిసింది అని అడుగుతాడు. అబ్బే తెలియడం ఏం లేదు సార్, ఏదో గెస్ చేశానంతే అని అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది గంగా. ఇంకా అలా రుద్ర అయితే చూస్తూ ఉంటాడు. గంగకి ఇంత కరెక్ట్గా స్విచ్ దగ్గర సర్క్యూట్ ఉందని ఎలా తెలిసింది? ఇదంతా చూస్తుంటే గంగ నా దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టే అనిపిస్తుంది, అదేంటో తప్పకుండా తెలుసుకోవాలి అని రుద్ర డిసైడ్ అవుతాడు. ఇది ఇలా ఉండగా వీరు ఇషిక మళ్ళీ వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయినందుకు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే ఇంకా గంగ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటన్నయ్యా నువ్వివాళ మా ఆయన్ని షాక్కి గురయ్యేలా చేయాలనుకున్నావు కదా, కానీ అది నీ జన్మలో జరగదు. ఎందుకంటే ఆయన ముందున్నది నేను. ఆయన ప్రాణాలు నువ్వు తీయాలనుకుంటే ముందుగా నువ్వు తీయాల్సింది నా ప్రాణాలు, ఆయన ప్రాణాలు కాదు అని ఇంకా అలా గట్టిగా చెప్పకండి వెళ్ళిపోతే అందరూ కలిసి హ్యాపీగా సూపర్ మార్కెట్కి వస్తారు. పక్కనే ఉన్న బుక్ స్టోర్స్కి కూడా వస్తారు. ఇంకా బుక్ స్టోర్స్లో చాలామంది యూత్ వాళ్ళు వచ్చి బుక్స్ అయితే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అదే టైంకి గంగా, సార్ ఈ బుక్ లేని సార్ అని అడుగుతుంది.
ఈ బుక్స్ పోయట్రీ, ఇవి నావెల్స్, అవి సార్ తెలుగులో చెప్పండి సార్. ఇవి నావెల్స్, అదే నవల అంటారు కదా, చాలామంది స్టోరీస్ రాస్తూ ఉంటారు. ఈ మధ్య చాలామంది స్టోరీస్ రాస్తున్నారు, బుక్స్ కూడా ఫేమస్ అవుతున్నాయి అని అంటారు రుద్ర. సార్ స్టోరీ అంటే ఎవరైనా రాయొచ్చా అని అడుగుతుంది. అవును ఎవరైనా రాయొచ్చు అని అంటారు. అయితే నేను కూడా ఒక స్టోరీని రాస్తాను సార్ అని అంటుంది. ఏంటి నువ్వా, ఏం రాస్తావు? ఒక్క నిమిషంలో ప్లేట్ భోజనం ఎలా తినాలో తెలిపేది ఎలా అని రాస్తావా? ఒక్క నిమిషంలో ఐస్ క్రీమ్ ఎలా ఖతం చేయాలని రాస్తావా అని అడుగుతారు. సార్ ఏం సార్ ఎగతాళిగా ఉందా అని అంటుంది. చూడు Ganga, story writing book writing అనేది ఒక ఆర్ట్, అది కొంతమందికి మాత్రమే కరెక్ట్గా ఉంటుంది అని అంటారు విజయేంద్ర. ఏ గంగ ఏమంత తక్కువ తీసి పడేసిందని గంగ మనసులో ఉన్న భావాలు రాసుకుంటుంది, అందులో తప్పేముంది? గంగా నీకు నేను ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను, నువ్వు రాసేయ్ అని అంటారు విజయేంద్ర. పెద్దోరు thank you పెద్దోరు అని గంగ చెప్తుంది. ఏంటో ఈ తింగర్దేం రాస్తుందో, పెదనాన్న నేను సపోర్ట్ చేస్తున్నాడో ఏమీ అర్థం కావట్లేదు అని అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు రుద్ర. ఇంకా అలా ఇనాగరేషన్ అయిపోయిన తర్వాత అందరూ ఇంటికి రీచ్ అవుతారు. గంగా మాత్రం చాలా పేపర్స్ తీసుకొని ఏం రాయాలి, నాకదే నేను రాసుకుంటాను, ఆకాశంలో చంద్రుడు దిగి వచ్చిన వేళ అని ఇంకా ఒక టైటిల్ పెట్టుకుంటుంది. అలా గంగ రాస్తూ ఉంటే రుద్ర గంగ దగ్గరికి వస్తారు. ఏం రాస్తున్నావు అని అడుగుతారు. చెప్పాను కదా సార్, కథ రాస్తున్నాను అని అంటుంది. నువ్వు రాసినట్టే అది అమ్ముడిపోయినట్టే, సరే నేను నిద్రపోతాను అని నిద్రపోతూ ఉంటే బాక్సింగ్ పైన కూడా ఇంత కాన్సన్ట్రేషన్ చేయలేదేమో కదా నువ్వు అని అంటారు. అలా అనకండి సార్ అని ఇంకా హ్యాపీగా తనైతే రాస్తూ ఉంటుందన్నమాట. కథ రాసుకుంటూ రాసుకుంటూ కొన్ని డేస్ని స్పెండ్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా పారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలా అయినా పారుని గంగాని ఓడించాలనుకున్నాను, ఓడించేశాను, కానీ రుద్ర నుండి దూరం చేయలేకపోతున్నాను. ఆ ఇంటిని ఏకచక్రంతో ఏలాలి అనుకున్నాను, కానీ అది అయ్యేలా లేదు. గంగ ఇంటి నుండి బయటికి వెళ్ళేలా లేదు. తను బయటికి వెళ్ళాలంటే ఏదో ఒక ప్లాన్ చేయాలి, రుద్రాని ఇరికించాలి, రుద్ర పరువు తీయాలి అని పారు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి వీరు పారు దగ్గరికి వస్తాడు. హాయ్ వీరు, ఏంటి చాలా రోజుల తర్వాత నీ ప్లాన్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి ఫ్లాప్ అవుతున్నట్టున్నాయి అని అంటారు. అవును, మామూలు ఫ్లాప్ కాదు, ఏం చేసినా నేనేం చేయలేకపోతున్నాను అనేసరికి అవును, వాళ్ళని మనం ఎలా అయినా దెబ్బ కొట్టాలనుకుంటున్నాం, కానీ అది జరగటం లేదు కదా అని ఆలోచిస్తుంటే, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకున్నాను. పారు, ఈ విషయంలో నాకు నీ హెల్ప్ కావాలి. మీడియా వాళ్ళని నేను చెప్పిన టైంకి నువ్వు ఖచ్చితంగా ఇక్కడికి తీసుకురావాలి అని అంటారు. ఏం చేస్తున్నారు అని అడుగుతారు. నేను హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నాను కదా, కాబట్టి అది రుద్ర మీదకి నెట్టేయాలి అనుకుంటున్నాను. అది ఖచ్చితంగా పెద్ద కేసు అవుతుంది. ఈయన ఇప్పటికే డోపమైన్ కేసులో ఉన్నాడు, అలాంటిది ఇప్పుడు ఈ కేసులో ఉంటే మాత్రం ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది, అందరి ముందు పరువు పోతుంది అని ఇంకా గట్టిగా చెప్పేసరికి పారు ఓకే నువ్వు చెప్పినట్టే కరెక్ట్ టైంకి అక్కడికి పోలీసుల్ని తీసుకువస్తాను అని చెప్పడంతో ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రుద్ర అలా ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే రుద్రకి వాళ్ళ స్టూడెంట్ ఫోన్ చేస్తారు అకాడమీ నుండి. సార్ సార్ ఇక్కడ నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు సార్ సార్ అనేలోపు రౌడీలు ఎవరో ఫోన్ లాక్కుంటారు. ఒక్కసారిగా రుద్ర షాక్ అయ్యి హలో లత ఇప్పుడే వస్తున్నాను అని ఇంకా వెంటనే బయలుదేరుతాడనమాట రుద్ర. సార్ సార్ అని చెప్పి గంగ కూడా రుద్ర వెనకాలే బయలుదేరుతుంది. ఇంకా అలా గంగా రుద్ర ఇద్దరు కలిసి ఆ ప్లేస్కి వెళ్తారు. కిడ్నాప్ అక్కడ చేసేసేసరికి కనబడరు. సో గంగా రుద్ర ఇద్దరు వాళ్ళ ఫోన్ ట్రాకింగ్ ఆధారంగా ఆ ప్లేస్కి వెళ్తాడు. అక్కడ చాలామంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి పెట్టేసరికి రుద్ర వాళ్ళందరినీ రౌడీలని ఫుల్గా కొట్టి కొట్టి ఆ అమ్మాయిల్ని సేవ్ చేస్తాడు. ఎవర్రా ఎవర్రా మీతో ఇది చేపిస్తుంది అని అడిగేలోపు అక్కడికి పారు మీడియా వాళ్ళని పిలుస్తుంది. హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్న రుద్ర ప్రతాప్ అని మీడియా వాళ్ళు రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈయన మమ్మల్ని కాపాడడానికి వచ్చారని చెప్పినా లేదు మీరు అబద్ధం చెప్తున్నారు అని ఇంకా అలా గట్టిగా చెప్పి రుద్రాన్ని ఇరికించాలి అనుకుంటారు. కానీ అదే టైంకి గంగా తన దగ్గర ఉన్న రింగ్ని తీసి సార్ ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తుంది వీరు సార్ అని చెప్పేసరికి ఒక్కసారిగా రుద్ర షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా చేస్తుంది వీరునా అని అలా స్టన్ అయి వీరు వైపు చూస్తూ ఆ అమ్మాయిని అడుగుతాడు, ఇతన్ని ఎప్పుడైనా చూసారా అంటే సార్ ఇతనే సార్, ఇతనే మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకువచ్చింది అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా వీరు కాలర్ పట్టుకొని కొట్టి ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నావని చాలా గట్టిగా అడుగుతాడనమాట. అలా రుద్ర వీరు నిజస్వరూపాన్ని తెలుసుకుంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.